అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఇప్పటికైతే NK24 TVని ఆదరించారు, ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చింది. NK24 TV అభివృద్ధిలో భాగంగానే అయితే మనమైతే ఇన్ని రోజులు చాలీ చాలని ఎక్విప్మెంట్స్ తోటి అయితే మనం ముందుకు రావడం జరిగింది. ఇప్పటికీ మనకు దాదాపుగా ఒక 25 నుంచి 30 మంది మనకు పనిచేస్తూ ఉన్నారు. సో కొంత ఇంకో NK24 TV ఆఫీస్ని ఇంకొంచెం పెంచాలి, దానికి ఇంకా మరిన్ని విశిష్టమైనటువంటి ప్రముఖ వార్తలు గ్రామాల అభివృద్ధి కోసం అక్షరాలను ఆయుధంగా మార్చి మరి బ్రతుకు చిత్రాలను చూపిస్తాం, అది మా నైజం అనేటువంటి నినాదంతో ఎక్కువగా గ్రామాల అభివృద్ధి కొరకు మరి బెల్లంపల్లి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక అభివృద్ధితో పాటు తెలంగాణలో జరిగేటువంటి వాస్తవక వార్తలతో పాటు మరి బడుగు బలహీన వర్గాలపైన జరుగుతున్నటువంటి అన్యాయాలపైన NK24 TV ఎప్పటికప్పుడు మరి తన గొంతు విప్పుతూ అక్షరాలను అయితే ఆయుధంగా మారుస్తూ ప్రజలకు అందమైనటువంటి మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు మరి వార్తలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే మరి ప్రధానంగా మనమైతే ఈ రోజంతా కూడా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా యుగం, social media is a most powerful weapon అని చెప్పేసి మరి జర్నలిజంలో ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే మరి ఈరోజు అయితే ఈ దసరా తర్వాత మరి ఒక డిజిటల్ ప్యానల్ కొనుగోలు చేయాలని చెప్పేసి అయితే మరి దాంతోపాటు ఒక మంచి కెమెరాని కూడా తీసుకోవాలి అని చెప్పేసి, కెమెరా మైక్స్ కూడా తీసుకోవాలి అని చెప్పేసి అయితే NK24 TV మరి టీం అయితే నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే మరి మీరు కొంత ఏదైతే ఇప్పటి వరకు మన NK24 TVని ఆదరిస్తా ఉన్నారు, మంచి పేరుని తీసుకొచ్చారు. NK24 TV అంటే ఇప్పుడు తెలంగాణలో కొంత కొంత కొన్ని ప్రాంతాలలో, కొన్ని జిల్లాలలో పరిచయం అవుతా ఉన్నది. అనేక కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నాం, అన్ని ఆఫీసులలో కూడా తెలుస్తూ ఉంది. మరి ఇంకా రానున్నటువంటి రోజుల్లో మరింత మీరు ఆదరించాలి. దానికి సంబంధించిన కోసం డిజిటల్ ప్యానెల్తో పాటు మరి వీడియో క్యామ్ని లేదా ఇతర మరి ఏదైతే స్టూడియో సెటప్తో పాటు ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి NK24 TV నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నిర్ణయంలో మీ భాగస్వామ్యం, మీ వంతుగా సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీ వంతుగా సహాయం చేసే వాళ్ళు 9676461462 ఫోన్పే, గూగుల్ పే నంబర్కి మీ వంతుగా సహాయం మరి అందించాలని చెప్పేసి నా మిత్రులకి, NK24 TV వ్యూవర్స్కి మరియు సామాజికవేత్తలకు, యువకులకైతే పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కింది స్థాయి నుంచి వస్తున్నాం కాబట్టి ఎవరి మీదనో డిపెండ్ అయ్యి, ఎవరి మీదనో ఆధారపడి కాకుండా మరి ప్రజలే నమ్ముకున్నాం, ప్రజా సమస్యలపైన అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీ వంతుగా మరి మేము ఇంకెవరికో వత్తాసు పలికేది లేదు, ఏ ప్రభుత్వానికో మరి వత్తాసు పలికి వారి దగ్గర మోచేతి నీళ్ళటువంటి తాగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మేము స్వతంత్రంగా ముందుకు వస్తా ఉన్నాం. మరి ఒక డిజిటల్ మీడియాని స్థాపించాలి, మరి ఇంకా ప్రజలకు మరి సులువుగా వారికి వార్తలు విశేషాలు అందించాలి, ప్రజల్లో కొంత మార్పు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో అయితే ఈ యొక్క రెండో అడుగు అయితే ముందుకేస్తా ఉన్నాం. ఇప్పటికైతే మీరు అందరు కూడా మాకు సపోర్ట్ చేశారు. ఇంకొకసారి కూడా మన NK24 TV ఛానల్ని ప్రతి ఒక్కరు SUBSCRIBE చేయండి. ఇప్పుడు మనకు అన్ని అందుబాటులోకి వస్తున్నాయి. మరింత వేగవంతంగా కూడా మీ సహాయము మాకు ఉండాలి అని చెప్పేసి అయితే ఈ సందర్భంగా అయితే మిమ్మల్ని కోరుతా ఉన్నాం. Thank you. ఏదైతే వీడియో చూసిన వాళ్ళు మీకు తోచినంత ఎంతో కొంత మరి తలో చేసి ఆర్థిక సహాయం అందిస్తే ఇంకా రానటువంటి రోజుల్లో మన గ్రామాల అభివృద్ధి ఎలా జరగాలి అనేటువంటి దానిపైన సుదీర్ఘంగా చర్చ జరిపి అనేక మరి సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చే దిశగా మరి గ్రామ గ్రామాలలో అయితే NK24 TVని ప్రతిష్ఠిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అయితే మన వ్యూవర్స్కి, మరి మన సామాజిక కార్యకర్తలకి, మన తోటి మిత్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. Thank you. మీ వంతుగా ఆర్థిక సహాయము అందించాలి లేదా వస్తు రూపకంగా అందించాలి. ఒక స్టూడియో సెటప్ కావాలంటే మరి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. మరి ఇన్ని రోజులు చాలా చాలాటువంటి ఎక్విప్మెంట్స్ తోని ముందుకొచ్చినాం. దయచేసి మీ వంతుగా సహాయం చేయాలని చెప్పేసి నా మిత్రులకు, వ్యూవర్స్కి, ప్రజలని కోరుతా ఉన్నా. Thank you, ధన్యవాదాలు.